జిల్లాలో ముఖ్యంగా రోడ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకోవాల్సినటువంటి చర్యలన్నింటినీ కూడా ఫీల్డ్ విజిట్స్ చేసి, ఎస్పెషల్లీ జిల్లాలో ప్రధానంగా ఉన్నటువంటి national highways like NH 16 కావచ్చు, 216 కావచ్చు, అదేవిధంగా నామ్ హైవేస్ ఏవైతే జిల్లా గుండా డిఫరెంట్ పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్స్లో పాస్ అవుతున్నాయి, ఆ పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో అంతా కూడా ఎక్కడెక్కడ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఆ రోడ్డు ప్రమాదాల గురించి సమగ్రంగా విశ్లేషించడం జరుగుతుంది. ఈ సంవత్సరం, గత 2 సంవత్సరాల నుంచి జిల్లా పరిధిలో వివిధ పోలీస్ స్టేషన్స్ పరిధిలో జరిగినటువంటి రోడ్ యాక్సిడెంట్స్, ఆ రోడ్ యాక్సిడెంట్స్కి గల కారణాలు, ఇందులో ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో జరుగుతున్నాయో, ఆ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి రోడ్ యాక్సిడెంట్స్ జరిగినటువంటి తీరు, వీటన్నిటిని కూడా క్షుణ్ణంగా అనాలిసిస్ చేసుకొని, ఎస్పెషల్లీ రోడ్ సేఫ్టీ మీటింగ్స్లో ఈ line departments, national highway authorities కానీ, అదేవిధంగా స్టేట్ హైవే అథారిటీస్ కానీ, ఆర్ఎండ్బి వాళ్ళు, మున్సిపల్ అధికారులు, అదేవిధంగా ఇతర లైన్ డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేసుకుని, ఈ ప్రాంతాల్లో ప్రమాదాలు రిపీట్ కాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఎన్ఫోర్స్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అవేర్నెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అదేవిధంగా road engineering correction point of వ్యూలో కానీ అన్నిటి పట్ల క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ కమింగ్ డేస్లో ఈ రోడ్డు ప్రమాదాల తీవ్రతను తగ్గించే ప్రణాళికలు తయారు చేసుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సంతమాగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ సంవత్సరం రోడ్డు ప్రమాదాలు జరిగినటువంటి సంఖ్య ఎక్కువ. ప్రత్యక్షంగా మేము డిఎస్పీ, సిఐ, ఎస్ఐతో కానీ ఫీల్డ్ అధికారులు లేకుండా ఇప్పటికే కూడా ఈరోజు ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఫీల్డ్ విజిట్ చేయడం, అదేవిధంగా వీరందరూ కూడా సూచన ఇవ్వడం జరిగింది. Black spots especially national highways మీద, స్టేట్ హైవేస్ మీద, అదర్ ఇంపార్టెంట్ రోడ్స్లో ఈ బ్లాక్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్లాక్ స్పాట్స్ అనేవి ఐడెంటిఫై చేసుకుని అక్కడ చేపట్టాల్సినటువంటి కరెక్షన్ మెజర్స్ అనేవి కూడా వార్ ఫుట్ బేసిస్ మీద చేపట్టడానికి చేయాల్సింది అన్ని పనులు.